ఇక ఏసన్న గారును నెల్లూరు పాస్టర్ గారు, ఆనంద్ పాస్టర్ గారు, వాళ్ళిద్దరు మైకులు తీసుకుని అప్పటికే ఇంచుమించు ముప్పై గంట స్టార్ట్ అయ్యి ముప్పై గంట అయింది. ఏది ఆ పాట వర్షిప్ చేసుకుంటూ పాడుకుంటున్నారు వాళ్ళు. ఇంకా నేను విసలన్న అక్కడ కూర్చొని, ఇక విసలన్న కీబోర్డ్ ప్లే చేస్తున్నాను, నేను తబలా ప్లే చేస్తున్నాను తొంభై ఐదులో. ఇక అప్పటికే పాడి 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 అన్న ఇంకా ఆయన తనివి తీరలా పాడుతున్నాడు. అంతలో ఒక దయ్యం లేచింది అక్కడ. ఆ దయ్యం లేచి కరెక్ట్గా పాటకు తగ్గట్టు స్టెప్లేస్తుంది. దానికి భరతనాట్యం వచ్చి ఆ దయ్యానికి. మేము ఎప్పుడన్నా కొంచెం టెంపో స్లో చేసిన స్పీడ్ అయినా ఆ దయ్యం ఏయ్ తాళం తాళం అంటుంది దయ్యం. ఇక అక్కడ కూర్చొని మేము ప్లే చేయకుండా ఇదేంట్రా ఈ దయ్యం ఏంట్రా బాబు అనుకుంటే కరెక్ట్గా తాళానికి తగ్గట్టు స్టెప్లేస్తుంది, చేతులు తిప్పుతుంది, భరతనాట్యం వేసినట్టుగా వేస్తుంటే ఇక ఈ పిచ్చి జనం అంతా ఇంక పాట పాడతారండి. పాట పాడేవాళ్ళు చప్పట్లు కొట్టేవాళ్ళు పక్కన ఆపి ఇక ఈ దయ్యాన్ని చూసుకుంటుంటే అన్న పాడి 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 ఎందుకు కళ్ళు తెరిచి చూశాడు. అక్కడంతా జనమంతా ఆ దయ్యాన్ని చూసుకుంటూ కూర్చున్నారు. అప్పుడు అన్న అన్నాడు, ఆ మీటింగ్ పెట్టించిన ఆయన అక్కడ కూర్చొని ఉంటే పిలిచి, ఆ దయ్యాన్ని పక్కగా లాక్కొనరా, తర్వాత ప్రార్థన చేస్తాను, దయ్యాన్ని పక్కగా లాక్కొనరా అని చెప్పి ఆయనతో పాట పాడుతున్నాడు. ఈయన పోతేగా, ఈయన వెళితేగా, వెళ్ళట్లా. మరలా పాడి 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 అన్న మరలా రెండవసారి అన్న కళ్ళు తెరిచి చూస్తే ఆ దెయ్యం అట్లాగే స్టెప్పులేస్తుంది, జనమేమో డిస్టర్బ్ అయిపోతున్నారు. ఈయన ఇక్కడే కూర్చున్న సూత్రం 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 అంటున్నాడు. మళ్ళీ పిలిచి రెండోసారి చెప్పాడు. చెప్పి అన్న మరలా కళ్ళు మూసుకుని పాడుతున్నాడు. మేము చూస్తూనే ఉన్నాం కదా, ఇక ఈయన వెళ్తే కదా, వెళ్ళట్లే. ఇక మూడోసారి మరలా అన్న గదిమేడు ఆయన్ని, నీకే చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు, ఇలా దయ్యాన్ని పక్కగా లాక్కురా, జనం డిస్టర్బ్ అయిపోతుంటే కూర్చొని చూస్తున్నాడు అని ఆయన గదిని కొంచెం మరలా పాట పాడుకుంటే ఉంటే ఈయన వెళ్ళి బైబిల్ పట్టుకుని ఆ దయ్యం దూరం నిలబడి ఇట్లాగా దాన్ని శాసిస్తున్నాడు. పోమ్మా పో పో అంటే ఆ దయ్యం అంటుంది, ఏ ఏంటి ఏసన్న గారు చెప్పని వెళ్తా అంటే ఈయన అంటున్నాడు మళ్ళీ, జనం వింటున్నారు అట్టనబాకు ఎళ్ళు, బతుకులాడుకుంటున్నాడు దాన్ని. నిజం. ఇక ఈ జనానికి ఎట్టుందంటే ఈయన ఇచ్చిన ఫోజుకి ఆ దెయ్యం పెట్టిన స్టెప్పులకి ఇద్దరు కలిసి డూయిట్ డ్యాన్స్ చేస్తున్నారేమో అనిపిస్తుంది, అట్లుంది. ఇక అన్న పాడుతూ పాడుతూ మరలా కళ్ళు ఎత్తి చూస్తే ఆయన అక్కడ నిల్చొని ఆ దయ్యానికి బైబిల్ చూపిస్తున్నాడు, ఎళ్ళు ఎళ్ళు అట్లా అన్ని. అప్పుడు అన్న కోపం వచ్చి అక్కడ అప్పుడు ఈ ఇక్కడి నుంచి మన ఇదేంటిది పామర్రు పామర్రు నుంచి సేవకు వచ్చినాడు సుధీర్ అని ఒక బ్రదర్, చనిపోయాడు ఈ మధ్య స్ట్రోక్ వచ్చి. పామర్రు నుంచి వచ్చినాడు. ఆ బ్రదర్ క్యాసెట్లు అమ్మడానికి వచ్చినాడు. ఇంక వెంటనే అన్న పిలిచి ఇట్లా క్యాక్ పిలిచి సై చేస్తే వచ్చాడు. ఆ బ్రదర్తో చెప్పాడు, వెళ్ళి అదా చూసుకోపో అన్నాడు. బ్రదర్ అప్పుడు ఆయన చిన్న బ్రదరు. ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో టక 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 స్టేజ్ దిగి గర్ర పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ దయ్యం దగ్గరికి వెళ్ళి జుట్టు ప్యాషన్ ఒకటేసాడు. ఏ సైతన వెళ్ళ అట్లా అంటే దండం పెట్టి దయ్యం అంటది, అయ్యా కొట్టబాక వెళ్ళిపోతాను అంటున్నా. ఇంకో మాట చెప్పనా, ఆ పాస్టర్ గారు అక్కడే ఉన్నాడు. ఉండి ఈ ఇతని బ్రదర్ వెళ్ళి జుట్టును ప్యాటర్న్ కూడా సైతన వేస్తున్నాను గద్దిస్తాను అట్లా అంటే ఆ దయ్యం అయ్యా కొట్టబాక వెళ్ళిపోతానంటే ఈయన పక్కన నిలబడి అది అది అంటున్నాడు. ఏది చూసారండి? అంటే నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే ఆ అధికారం, ఆ శక్తి.